వేదవతి శ్రీకర్ ఫ్రెండ్ డాక్టర్ దిలీప్కి ఫోన్ చేస్తుంది. ఎవరు ఫోన్ చేస్తున్నారు అని దిలీప్ భార్య రాధిక అడుగుతూ ఉంటుంది. వేదవతి గారు అని చెప్పి దిలీప్ చెప్తూ ఉంటాడు. లిఫ్ట్ చేయి దిలీప్ అని రాధిక చెప్తూ ఉంటుంది. దిలీప్ లిఫ్ట్ చేసి ఆంటీ బాగున్నారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బాగున్నాను దిలీప్, నువ్వెలా ఉన్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. నేను కూడా బాగున్నాను ఆంటీ అని దిలీప్ చెప్తూ ఉంటాడు. అవునాంటీ, ఇన్ని రోజులైంది నా ఫ్రెండ్ ఫోన్ చేయలేదు, మీరు ఫోన్ చేశారు, ఏంటి విశేషం అని చెప్పి దిలీప్ అడుగుతూ ఉంటాడు. రేపు అవని శ్రీకర్ల పెళ్లి రోజు, ఇంట్లో గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నాము, మీరు తప్పకుండా రావాలి దిలీప్ అని వేదవతి చెప్తూ ఉంటే తప్పకుండా వస్తానాంటీ అని చెప్పి దిలీప్ చెప్తూ ఉంటాడు. ఇక సరే దిలీప్, రేపు కలుద్దాం అని చెప్పి వేదవతి ఫోన్ కట్ చేస్తుంది. వేద, నీ ఉద్దేశం ఏంటి అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అవని గురించి నేను ఏం చెప్పినా కూడా శ్రీకర్ నమ్మట్లేదు కదండి. రేపు అవని శ్రీకర్ల పెళ్లి రోజు కాబట్టి పెళ్లి రోజు వేడుకల్లోనే డాక్టర్ దిలీప్ ద్వారా శ్రీకర్కి పిల్లలు పుట్టరు అన్న నిజం శ్రీకర్కి తెలిసేలా చేస్తాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. మరోవైపు అవని లాయర్ సత్యకు ఫోన్ చేస్తుంది. ఏంటి అవని ఈ సమయంలో ఫోన్ చేశావు అని సత్య అడుగుతూ ఉంటాడు. రేపు మా పెళ్లి రోజు కుటుంబ సమక్షంలో జరుగుతుంది సత్య, బంధువులు ఎవరిని పిలవట్లేదు, నా తరపు నుంచి నిన్ను పిలుస్తున్నాను, నువ్వు తప్పకుండా రావాలి అని అవని చెప్తూ ఉంటుంది. నా స్నేహితురాలు అవని పిలిచిన తర్వాత నేను రాకుండా ఉంటానా అని చెప్పి సత్య అంటూ ఉంటాడు. సరే సత్య అని చెప్పి అవని ఫోన్ కట్ చేస్తుంది. ఇదంతా కూడా దూరం నుంచి వేదవతి వింటూ కోపంగా అవని వైపు చూస్తూ ఉంటుంది. ఇక మరోవైపు పెళ్లి రోజుకి సత్య బయలుదేరతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో నిజంగానే శ్రీకర్కి పిల్లలు పుట్టరన్న నిజం బయటపడుతుందా, ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.